నుంచి 2 లక్షల దాకా ఈ పన్ను తగ్గింపు మనకు వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఏదైనా కొనడానికి వెళ్తాం, ఏమైనా తగ్గించేయాలని అడుగుతాం మనం. అలా ఒక్కొక్కరిని అడిగితే ఎంత తగ్గిస్తారు? చాలా కొద్దిగా తగ్గిస్తారు. అదే ప్రభుత్వం 10% దాకా, 10 నుంచి 13% దాకా రేట్లు తగ్గించే విధంగా మనకి గొప్ప సంస్కరణ ఒకటి చేసిందనమాట. సో ఆ విషయాలు మన అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో మమ్మల్ని పంపించారు. మీరు మారుమూలకు కూడా వెళ్ళి వాళ్ళందరికీ తెలియజేయండి, ఇలా రేట్లు తగ్గినాయి, ఎవరైనా మరీ ఎక్కువ రేట్లకు అమ్మినట్లయితే వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తే మేము వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటామని. ఇలా 8,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి చేసి మొత్తం మీద తీసుకున్నట్లయితే 2 లక్షల కోట్ల రూపాయల వరకు పన్ను మిగులు గవర్నమెంట్ మనకి ఇచ్చిందనమాట. కాబట్టి వాటి గురించి మనం తెలుసుకుని ఉండాలి. దాని మీద 18, 12, 28 అనే రేట్లు అసలు ఉండకూడదు. ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే ఆ బిల్లు ఎప్పుడైనా ఇచ్చినప్పుడు మీరు చూస్తే దాంట్లో 12, 28 అనే పన్ను రేట్లు లేవు. రెండే రెండు పన్ను రేట్లు ఉన్నాయి, 5, 18. అది కొంచెం మనం తెలుసుకొని మనల్ని ఎవరో మోసం చేయకుండా మనం ఆ రేట్ తగ్గినటువంటి రేట్లకు తగ్గట్టుగా వాళ్ళు బిల్స్ ఇచ్చేట్టుగా చూసుకొని మొత్తం మీద అయితే ఓవరాల్గా ఒక్కొక్క కుటుంబానికి మనం ఏదైనా ఒక ప్రొవిజన్ షాప్కో లేదా మార్ట్కో, తర్వాత రిలయన్స్కో ఇలాంటి వాటికి వెళ్ళి మన ఇంట్లో కావాల్సిన సరుకులు అవన్నీ కొనుక్కున్నాం అనుకోండి. ఓవరాల్గా ఇప్పుడు ఒక కుటుంబానికి ఒక నెలకు పెట్టే మొత్తం ఖర్చులో 10 నుంచి ఒక 15,000 రూపాయల దాకా కూడా పన్ను మిగులు అనేది వచ్చింది. ఒక కుటుంబానికి ఒక 50,000, 60,000 ఖర్చు అయింది అనుకోండి, కనీసం 7-8 వేల రూపాయలు తగ్గే విధంగా రేట్లు, పన్ను రేట్లు తగ్గినాయి. సో అదంతా మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ మాకు ఈ బాధ్యత అప్పగించింది కాబట్టి మీకు చెప్పడానికి మేము వచ్చాం. ఓపికగా ఉన్న మీ అందరికి కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.